మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు. ఇది 5వ వచనంలో కూడా అబద్ధ మెస్సియాలు వీరేనని కలవర పడనవసరం లేదు. దేవుని పక్షంగా మాట్లాడేవారం తామేనని ఈ అబద్ధ ప్రవక్తలు చెబుతారు. వారిని రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. వారి ప్రవచనాలు ఎన్నడూ నెరవేరవు. వారి బోధలు ఎల్లప్పుడూ నిజమైన దేవునికి వ్యతిరేకంగా ఉంటాయి. శ్రమలు ప్రాథమికంగా యూదులకే అనే మన అభిప్రాయాన్ని అబద్ధ ప్రవక్తలు అనే మాట రూఢిపరుస్తున్నది. అబద్ధ ప్రవక్తలు ఇజ్రాయేలు జాతి వారితో కలిసి ఉంటారు. అదే సంఘంలో అయితే ప్రమాదం అబద్ధ బోధకుల నుండి పొంచి ఉంటుంది. 2వ పేతురు 2వ అధ్యాయం 1వ వచనంలో.